నాకు నచ్చని కలర్ ఏదైనా ఉంది అంటే రెడ్ కలర్ అండి. ఇక్కడ రియల్ గా చూడండి, చాలా బాగుంటాయి sarees అయితే ఉంటుంది. మీరు అక్కడ చూడొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉందండి. ఇలా వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది, చిన్న లేస్ అయితే ఉంటాయి, రీజనబుల్ కాస్ట్ లో అండి. ఈ రోజు మనం వచ్చేసాం Santosham shopping mall కి. ఇది బీసెంట్ రోడ్ లో ఉంటుందండి. మనం చాలా వీడియోస్ కూడా చేసాము. LIC building కి పక్కనే ఉంటుంది అనమాట. సో చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఎప్పటికప్పుడు latest collection కూడా వస్తూనే ఉంటుంది. మీరు అక్కడ చూడొచ్చు, అట్లా వెళ్తుంది చూడు. సో ఇలాగా latest collection ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. కాబట్టి మీకు ఏ sarees కావాలన్నా ఆల్ వెరైటీస్ ఇక్కడైతే అవైలబుల్ గా ఉంటాయండి. మనకి ఎప్పుడు కూడా రష్ గానే ఉంటుంది షాప్ అయితే. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న sarees కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి అనమాట. sarees అయితే చూద్దాము. సో మంచి కలర్ తో స్టార్ట్ చేస్తున్నానండి. మంచి పింక్ కలర్ అయితే వచ్చింది. శారీ అయితే మంచి స్టోన్ వర్క్ వచ్చిందండి. మనకి పింక్ కలర్ మీద స్టోన్ వర్క్ వచ్చేసరికి మంచి హైలైట్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా అంటే అసలు చాలా బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. స్టోన్ వర్క్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, మీకు క్లాత్ కూడా చూడండి ఎంత షైనీగా ఉందో, ఎంత స్మూతీ గా ఉందో క్లాత్ అయితే. మనకి ఇలా బార్డర్ లో స్టోన్ వర్క్ వస్తుంది అండ్ మ్యాంగో డిజైన్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు, ఇప్పుడు మనం చూసేది ఇలా పళ్ళు అన్నమాట. అండ్ మీరు శారీ చూడండి, చాలా నచ్చింది నాకైతే ఈ శారీ. ఇలా ఉంటుందండి శారీ. చూస్తున్నారు కదా, కట్టిన మంచి లుక్ ఉంటుంది. పింక్ కలర్ కదా, ఎవరికైనా బాగుంటుందండి శారీ అయితే. సింపుల్ వర్క్ అండ్ ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఏదంటే మనకి ఏదో వస్తుంది కదా ఇప్పుడు, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉందండి. స్పేస్ సిల్క్ అన్నమాట ఫ్యాబ్రిక్ అయితే, ఎంత బాగుందో చూడండి. సో వీటిలో కలర్స్ ఉన్నాయా అంటే తక్కువ, చాలా తక్కువ కలర్స్ అని చెప్పొచ్చు. దీని కాస్ట్ చూడండి 799 రూపాయలు. వీటిలో వచ్చేసి మనకి ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది మెరూన్ వస్తుందండి, ఇది పింక్ షేడ్ వస్తుంది, డార్క్ పింక్. అండ్ గాజు అనే షేడ్ ఒకటి ఉంది, ఇది ఒక కలర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వైన్ షేడ్, వైన్ కలర్ అన్నమాట. చాలా బాగున్నాయండి, స్మూత్ గా ఉన్నాయి, స్పేస్ సిల్క్ వస్తుంది. ఇది ఒకటి navy blue and green colour అండి, ఇది కూడా బాగుంది. డిజైన్ చూడండి, ఇది చేంజ్ అయింది డిజైన్ వచ్చేసి మనకి. ఇదేమో మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇదేమో ఈ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ ఉంది. ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, ఇది కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. సో దీనిలోనే ఇంకొక శారీ కూడా ఉందండి, గ్రీన్ కలర్. ఇవన్నీ చాలా బాగున్నాయి sarees అసలు. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే కొంచెం డిఫరెన్స్ ఉంది, ఇది ఇంకా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇలా ఉంటుంది అనమాట. స్టోన్ వర్క్ కూడా చాలా వచ్చింది హెవీగా. ఇది కూడా ఒకసారి చూద్దామండి. ఇట్లా ఉంటుంది, ఇలా అన్నమాట. ఇది కిందకు వస్తుంది, ఇట్లా వస్తుంది చూడండి. శారీ వచ్చేసి మనకి ఇలా అన్నమాట. టోటల్ గా పళ్ళులో వచ్చి ఇలా హెవీగా స్టోన్ అయితే వస్తుంది.
ఇది కాస్ట్ వచ్చి 699 ఓన్లీ. అంటే మనకి కొంచెం ఇలా డస్ట్ ఇలా అంటే ఎక్కువ ఫోల్డింగ్స్ లో ఉండిపోయి డస్ట్ ఉంది, అందుకని మనకి ఈ రేట్ లో అయితే వస్తుంది అనమాట. చాలా రీజనబుల్, 699 రూపీస్ కి వస్తుంది. వీటిలో ఇలా కలర్స్ మీరు వచ్చి చూసుకోండి. త్వరగా విజిట్ చేస్తేనే కలర్స్ అన్ని ఉంటాయండి, ఎందుకంటే sarees బాగున్నాయి అయిపోతాయి కాబట్టి త్వరగా అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీటిలోనే కొంచెం ఫ్యాబ్రిక్ అయితే వేరుగా ఉంది. స్పేస్ సిల్క్ లోనే కొంచెం ఇంకా డిఫరెంట్ గా ఉందండి. ఇదేదో మనకి వైట్ కలర్ అన్నమాట. లైట్ గా ఎక్కడెక్కడ కొంచెం షేడెడ్ అయితే వచ్చాయి కాబట్టి మనకి ఈ ప్రైజెస్ కి అయితే వస్తున్నాయండి, లేకపోతే రావు. ఇలా కొంచెం ఇది షేడ్ అయితే వచ్చింది. సో ఇలా అన్ని చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఏమన్నా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఇలాంటి sarees మనకి అసలు చూడండి, ఈ శారీ 499 కి ఎవరైనా ఇస్తారా? మనకి ఇలా కొంచెం షేడ్ ఇది పోవచ్చు, ఒకవేళ వాష్ చేస్తే పోవచ్చు అనుకుంటున్నాను. ఇలా అండి పళ్ళు ఇదంతా. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి ఎలా ఉంటుందో లుక్ చూద్దాం. ఒకసారి చూడండి, శారీ కడితే అసలు మంచి లుక్ అయితే వస్తుందండి. వైట్ కదా, వైట్ కూడా కాదు, ఇది ఏంటంటే లైట్ క్రీమ్ కలర్ అన్నమాట. సో ఇలా వస్తుంది, మంచి లుక్ అయితే ఉంటుంది. చిన్న బోర్డరు, స్టైలిష్ గా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుందండి. 499 రూపీస్ లోనే ఈ శారీ అయితే అవైలబుల్ గా ఉంది. చెప్పాను కదా, ఇలాగా కొంచెం ఏదో పింక్ షేడ్ వచ్చింది, అందుకని మనకి ఈ కాస్ట్ అయితే వస్తుంది. ఓన్లీ 499 రూపీస్. నెక్స్ట్ ఈ శారీ చూస్తున్నామండి. ఇదేంటంటే మనకి సింగిల్ శారీ ఎన్ని sarees కావాలన్నా ఉంటుందండి. డ్రెస్ కోడ్ గా ఎవరికైనా యూజ్ చేయాలి అనుకున్నా, లేకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కువ సిస్టర్స్ లేకపోతే ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒకటే శారీ కట్టుకోవాలి ఏదైనా అకేషన్ కి కానీ లేకపోతే హల్దీ ఫంక్షన్స్ కి కానీ ఇలా కట్టాలనుకున్నప్పుడు ఎల్లో కలర్ ఉంది కాబట్టి ఇది కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, మనకి గుచ్చుకోవడం లాంటివి కూడా ఏమీ ఉండవు. అండ్ రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కాస్ట్ కూడా అసలు మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి శారీ అయితే. ఓన్లీ 249, 250 రూపీస్ లో వచ్చేస్తుంది. 420 రూపీస్ శారీ మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. ఇది కూడా బాగుందండి శారీ, ఒకసారి చూద్దాము. చాలా లైట్ వెయిట్ ఉంది. అంటే అందరూ డ్రెస్ కోడ్ గా యూస్ చేసుకునే వాళ్ళు, కోలాటం వాళ్ళు, ఏదైనా ఫంక్షన్స్ కి అకేషన్స్ కి ఈ sarees కూడా ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఎన్ని sarees కావాలన్నా అందుబాటులో ఉంటాయి, రీజనబుల్ కాస్ట్ లో అండి. ఓన్లీ 249. మనం వైట్ శారీ చూసాం కదండి, అట్లా స్టోన్ వర్క్ లో మనకి ఇంకా sarees కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ చిన్న బార్డర్ వచ్చి ఇది కూడా చాలా బాగుందండి. ఇవంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్స్ వస్తాయి. ఇది పళ్ళు అన్నమాట. సో శారీ కలర్ చూసారా, అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలోనే మనకి కలర్స్ అన్నాను కదండి, ఇవిగోండి కలర్స్. మనకి మంచి డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లాస్ట్ వీడియోలో మనం చేసిన వాటిలో అసలు బ్లూ కలర్ శారీని అయితే అసలు చాలా మంది అడిగారంట. సో ఇంకా మళ్ళీ ఇలాంటి డిజైన్స్ లో కూడా బ్లూ కలర్ వచ్చేసాయి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే చక్కగా లేస్ వచ్చి మనకి మంచి స్టోన్ వర్క్ వచ్చింది. ఇవి కూడా బాగుంటాయి sarees. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి లైట్ పింక్ షేడ్ వచ్చింది చూడండి.
ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్టే, ఓన్లీ 499 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక శారీ. నెక్స్ట్ వీటిలో కలర్స్ అన్నాను కదా, ఇది ఒక కలరు. ఇలా కలర్స్ కూడా కొన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ చూపించాం కదా ఆ sarees లో, అంటే బ్లూ sarees చూపించాం కదా, బ్లూ sarees లో వచ్చేసి ఇలా మనకి ఇట్లా వస్తాయి చూడండి. బార్డర్ వచ్చేసి ఈ మెజంతా షేడ్ వచ్చింది. ఇది వచ్చి శారీ గ్రీన్ అన్నమాట. దీనిలోనే ఇది బ్లూ కలర్ వచ్చింది, ఇలాగా మెరూన్ అలా వస్తుంది అనమాట. స్టోన్ వర్క్ కూడా చూడండి. 499 రూపీస్ లోనే ఈ sarees అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, sarees చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి 599 రూపీస్ లోనే మనకి మంచి sarees అయితే వచ్చాయండి. ఇవి ఇలా వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది, చిన్న లేస్ అయితే వచ్చింది, మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇవి జిమ్మిచూ అంటారు కదా, జిమ్మిచూ sarees ఆ టైప్ లో ఉన్నాయి. షేడ్ అయితే బాగుందండి, షేడెడ్ sarees అంటే ఒక కల్నేత షేడ్ లో అలా ఉంది. శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా, మంచి హనీ కలర్ అండి, అసలు చాలా బాగుంది శారీ అయితే. దీనికి వచ్చేసి మనకి ఇదంతా స్టోన్ వర్క్ వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తో స్టోన్ వర్క్ అన్నమాట. చూడండి దగ్గరగా తెలుస్తుంది. ఈ శారీ కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఉంది. మనకి వచ్చేసి 599 రూపీస్ మాత్రమే పడుతుంది. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వచ్చింది అనమాట, ఇట్లా వర్క్ వస్తుంది బ్లౌజ్ కి. సెల్ఫే బట్ ఏంటంటే హెవీ వర్క్ వస్తుంది. ఇలా చాలా బాగుందండి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్, ఫ్యాబ్రిక్ కూడా కొంత మారుతుంది, మరీ కాదు కానీ కొంత చేంజ్ అవుతుంది. ఇవి వచ్చేసి స్పేస్ సిల్క్ అన్నమాట. సూపర్ అండి, మెత్తగా ఉన్నాయి sarees అయితే. వీటిలో కలర్స్ కూడా చూడండి. 599 రూపీస్ లోని పార్టీ వేర్ కలెక్షన్ అండి. చక్కగా మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో ఎక్కడికైనా ఫంక్షన్స్ కి, అకేషన్స్ కి, దేనికైనా బాగుంటాయి. కలర్ చూడండి, అసలు రేర్ కలర్ ఇలా అన్నమాట. మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. మీరు లాంగ్ లో ఉన్నట్లయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ sarees చూస్తున్నామండి. ఇవి కూడా చాలా స్మూత్ గా ఉన్నాయి అండ్ పళ్ళుకైతే టజిల్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. క్రష్ బార్డర్ అయితే వస్తుందండి sarees కి. ఎలిఫెంట్ డిజైన్ తో మనకి ఇలా షిబోరి డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది అనమాట. ఇది చూడండి క్రష్, ఈ లైన్స్ అన్ని కూడా క్రష్ వస్తాయి. శారీ పళ్ళు ఇది. శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటుంది. కింద వచ్చేసి బార్డర్ లో వస్తాయి ఎలిఫెంట్స్ వచ్చి శారీ మొత్తానికి. సో ఇదన్నమాట లుక్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చూద్దాం, బ్లౌజ్ కూడా చూద్దాం. టోటల్ శారీ లుక్ అయితే ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుందండి. కలర్ అయితే చాలా బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. చక్కగా కట్టుకోవచ్చు, అసలు ఎలాంటి గుచ్చుకోవడం లాంటివి ఏమి ఉండవు. Daily wear rough and tough గా యూస్ చేసినా ఎలా వేసినా బాగుంటుంది అసలు శారీ అయితే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మనకి డార్క్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 549 రూపీస్.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇది షేడెడ్ శారీ అండి. లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది. అండ్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చేసి లోపలంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. జరీ లైన్స్ తో ఫుల్ హెవీ వర్క్ అండి. అసలు ఇది పార్టీ వేర్ గా చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. మనకి ఇది వచ్చేసి కాస్ట్ 799 రూపీస్ ఓన్లీ అండి. 799 రూపాయలు మాత్రమే పడుతుంది. సో వీటిలో మీకు కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పేస్టల్ షేడ్ వస్తుంది అనమాట. ఇది డిఫరెంట్ కలర్, అసలు కొంచెం రేర్ అని చెప్పాలి, అంటే ఎక్కువగా రావు ఇలాంటి కలర్స్ వచ్చేసి. ఇది వచ్చేసి మొత్తం అంతా మనకి బ్లాక్ స్టోన్ వస్తుందండి. మామూలుగా ఇప్పుడు వైట్ గోల్డ్ స్టోన్స్ వస్తాయి కదా, ఇది వచ్చేసి బ్లాక్ స్టోన్ వచ్చింది. నెక్స్ట్ బార్డర్ కూడా హైలైట్ అన్నమాట. మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి. సూపర్ ఉంది శారీ అయితే, క్వాలిటీ కూడా బాగుంది. ఇట్లా వస్తుంది, కింద కూడా స్టోన్ వర్క్ వస్తుంది మనకి. ఇదంతా బ్లౌజ్ అన్నమాట. చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది, స్మాల్ డిజైన్. అండ్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇదంతా వర్క్ వస్తుంది అనమాట ఇలాగా. చాలా బాగుంది కదా శారీ, మంచి లుక్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది 999 రూపీస్ అండి. 999 రూపాయలు మాత్రమే. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా లేవు, ఇది సింగిల్ శారీ ఉన్నట్టుంది. ఇప్పుడు ఇంకా మనం డిజైనర్ sarees చూస్తున్నామండి. ఇవి క్యాట్లాగ్ sarees అన్నమాట. అంటే మనకి ఏంటంటే ఒక్క పీసే ఉంటది. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేస్తున్నాను అనుకోండి, ఇది ఒక్క పీసే, ఇంకొక పీస్ వీటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ కావాలంటే ఉండవు అనమాట. ఇది వచ్చేసి జిమ్మిచ్చు వస్తుందండి. శారీ అయితే అసలు ఎక్సలెంట్ అండి, బాగుంది. కలర్ కూడా ఆనియన్ పింక్ వచ్చింది. నెక్స్ట్ ఇది లోపల కూడా చిప్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ తో పాటుగా చిప్ వర్క్ కూడా వస్తుంది. ఇది కట్ బార్డర్ అన్నమాట. మనకి శారీ మొత్తం కూడా కట్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు ఇప్పుడు మనం చూసింది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలాగా ఇట్లా హాఫ్ వరకు బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకే వస్తుంది, ఇట్లా హాఫ్ వరకు వస్తుంది వర్క్. సో ఇలాంటివి మనకి ఇంకా డిజైనర్ sarees చాలా అయితే ఉన్నాయి. ఒకసారి మీరు ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి లుక్ అయితే. ఇవన్నీ ఓవరాల్ sarees అండి. ఇప్పుడు మనం చూసిన డిజైన్ మళ్ళీ కావాలంటే ఉండదు. ఇది వచ్చేసి మనకి 699 రూపీస్. కలర్స్ చూడండి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జిమ్మిచూ sarees టైప్ లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ టైప్ లో వస్తాయి అన్నమాట. ఈ శారీ అయితే అసలు మామూలుగా లేదండి, అసలు చాలా బాగుంది. వర్క్ వచ్చేసి హెవీ వర్క్ వచ్చింది. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్, 699 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇదైతే కలర్, ఈ కలర్ చాలా రేర్ వస్తుంది. ఇది కూడా 699 రూపీస్ లోనే వచ్చింది. సో ఇది ఇంకొకటి, దీనిలో ఇది ఒక కలర్ అన్నమాట. వర్క్ అయితే డిఫరెన్స్ వస్తుంది, కలర్ ఒకటి అన్నమాట ఇది. సో ఇలాగా మనం ఇక్కడ చూడొచ్చు, లైన్ గా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉంటాయి. ప్రతిదీ క్యాట్లాగ్ శారీ అండి. ఈ పీస్ ఉంది అంటే మన దగ్గరే ఉంటది, ఇంకెవరి దగ్గర ఉండడానికి ఛాన్స్ లేదన్నమాట. అలాంటి పీసెస్ అన్ని కూడా ఈ రోజు మనం చూస్తున్నాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇందాక మనం ఓపెన్ చేసాము ఇలాంటి దానిలో హనీ కలర్ ఒకటి ఓపెన్ చేసాము.
సో ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. ఒక్కొక్క శారీ 599 ఉంటుంది, ఒక్కొక్క శారీ 699 ఉంటుంది. టోటల్ గా మనకి ఈ రెండు కాస్ట్ లోనే ఉంటాయి ఇప్పుడు చూసిన sarees అన్ని కూడా. ఇప్పుడు మనం చూసే శారీ అండి చాలా చాలా light weight sari, designer sari. ఇది కూడా లైట్ వెయిట్ లోనే పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇలా అండి మనకి శారీ అయితే ఇలా ఉంటుంది. చిన్న గోటాపట్టి స్టైల్లో ఒక చిన్న బోర్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ దాని మీద కూడా చిప్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. పీకాక్ డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్, 60 గ్రామ్ sarees అంటారు కదా అలా అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి 249 రూపీస్ ఓన్లీ, 249 రూపాయలు మాత్రమే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, రా సిల్క్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, చిన్న లేస్ వస్తుంది దీనికి కూడా ఇలాగా. 249 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో మనం ఇక్కడ చూడొచ్చు కలర్స్. ఇది రెడ్ కలర్. సో దీనిలో మనకి ఇప్పుడు వైలెట్ చూసాం కదా, ఈ వైలెట్ కలర్ చూసాము, రెడ్ కలర్ చూసాము. అండ్ దీనిలోనే గ్రీన్, డార్క్ గ్రీన్ అన్నమాట, బాటిల్ గ్రీన్ కలర్. దీంతో పాటుగా మనము గ్రీన్ ఇంకొకటి ప్యారెట్ గ్రీన్ అన్నమాట. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది వచ్చేసి బాందిని డిజైన్ టైప్ లో, ఇది కూడా చాలా లైట్ వెయిట్, చక్కగా ఇలా చిన్న చిన్న బాందిని డిజైన్ టైప్ లో వస్తుంది. శారీ మొత్తం ఇలా పెద్దగా వస్తుంది అనమాట డిజైన్. ఇది కూడా 249 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో వచ్చేసి ఇది రెడ్ కలర్ అండ్ ఇది గ్రీన్ కలర్. సో ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న sarees, 249 rupees only. దీనికి వచ్చేసి ఇట్లా మిర్రర్ వర్క్ కూడా వస్తుందండి. బోర్డర్ లో మనకి చిన్న ఇలా బోర్డర్ వచ్చి ఇట్లా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం నిజాం బోర్డర్ sarees అయితే చూస్తున్నామండి. అండ్ కలంకారీ డిజైన్ తో వచ్చింది. ఇది బయట అయితే మీకు చాలా కాస్ట్ అయితే ఉంటాయి. అంటే ఇవి ఆల్రెడీ చూసిన వాళ్ళకి తెలుస్తాయి అసలు కాస్ట్ ఎంత అనేది. డిజైన్స్ కూడా అండి చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది అనమాట శారీకి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఏంటంటే సమ్మర్ లో కూడా కట్టొచ్చు, కాటన్ శారీ ఫీల్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది చూడండి, చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ బార్డర్ కూడా వస్తుంది అనమాట. నిజాం బార్డర్ sarees అంటారు. మీకు బయట ఎంత ఉంటాయో తెలుసు, నేనైతే కాస్ట్ చెప్పను. కానీ ఇప్పుడు ఇక్కడ కాస్ట్ వచ్చేసి 1399 రూపాయలు మాత్రమేనండి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలనుకున్నా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి కలర్స్ డిజైన్స్ అయితే అరేంజ్ చేశారు. ఇవి చాలా తక్కువ, మనం చూపించేది చాలా తక్కువ. ఇంకా ఇక్కడ షాప్ ని విజిట్ చేసినట్లయితే మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, మరి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదు నియర్ బై ఉన్నామంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చక్కగా చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్లాక్ శారీ చూస్తున్నామండి. ఎందుకంటే ఎప్పుడు మన వీడియోలో బ్లాక్ లేకుండా అసలు వీడియో ఎండ్ అవ్వదు అనమాట. ఈ శారీ అయితే చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మ్యాంగో డిజైన్ తో బార్డర్ వచ్చింది అండ్ పర్ల్స్ వచ్చాయండి. పర్ల్స్ ఎప్పుడు మనము అదే వైట్ చూస్తాం కదా, ఇవి పూసలు అన్నమాట, బ్లాక్ పూసలు వచ్చాయి.
ఇలా ఉంటుందండి శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ బ్లౌజ్ ఇది వచ్చింది అనమాట. బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ చూడండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఒక్కసారి చూపిస్తా. ఇదిగోండి కాస్ట్ వచ్చేసి చూసారు కదా ఎంత ఉంది, 349 రూపీస్. చాలా రీజనబుల్ కాస్ట్. ఇలా 349 రూపీస్ లో కూడా మంచి sarees ఉన్నాయండి. ఇంకొకటి గ్రే కలర్, నేను ఎక్కువ ఈ కలర్స్ తీస్తా ఉంటా. ఇది 399 అండి. పర్ల్స్ తో ఇట్లా వచ్చింది, థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. 399. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి. మనం చక్కగా వచ్చి చూసి కాస్ట్ కూడా తీసుకోండి. ఇది వచ్చేసి కలర్ బాగుంది, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది కూడా. అండ్ దీనిలోనే మనకి ఇంకొక డిజైన్ లో ఇలా అన్నమాట. ఇవన్నీ రీజనబుల్ కాస్ట్ అండి. 399, 349 ఈ కాస్టే ఉంటాయి. 399 ఇది. ఇలా దీనిలో ఇది ఒక కలర్, పీచ్ కలర్ వస్తుంది ఇలా అన్నమాట. మనకి ఇంకా చూస్తే దీనిలో sarees అయితే మెంబర్ ఆఫ్ sarees ఉంటాయి. ఈ కలర్ బాగుంది, తీద్దామండి. డార్క్ వైలెట్ కలర్ కి గోల్డ్ కలర్ బార్డర్ అయితే అదే థ్రెడ్ వర్క్ వచ్చింది. 399 రూపీస్. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన Santosham shopping mall లోనే విజిట్ చేయండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ ఇంకొక సారీ చూపిద్దాం. ఇది కూడా బాగుంది. ఇది ఇట్లా డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉంది, 399 రూపీస్. దీంతో పాటుగా ఇట్లా కలంకారీ డిజైన్స్ లో sarees కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది కూడా రీజనబుల్ కాస్ట్ లో అనమాట, తక్కువ కాస్ట్ లోనే 399 రూపీస్ లోనే ఉన్నాయి. కలర్స్ కూడా బాగుంది. ఇవి వచ్చేసి మనము టిష్యూ sarees చూస్తున్నామండి. విత్ కంచి బోర్డర్ తో అయితే వస్తుంది అనమాట. ఈ sarees ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటాయండి. ఫ్రాక్స్ కి వాటికి చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లలకి వచ్చేసి లంగా జాకెట్లు కుట్టించిన చక్క బుట్టలాగా వచ్చి అలా నిలబడి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇట్లా రన్నింగ్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. 399 రూపీస్ ఓన్లీ అనమాట. 399 రూపాయలు మాత్రమే. వీటిలో మల్టీ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా ఇంకా నేను ఇంకా 4 sarees చూపిస్తున్నాను. మీరు షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇలా ప్లెయిన్ నుండి బార్డర్ కూడా వస్తుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఓన్లీ 399. ఇప్పుడైతే మనము లెనిన్ చందేరి sarees అయితే చూస్తున్నామండి. ఇవి కూడా కాస్ట్లీ sarees అన్నమాట. ఇవైతే డిజైనర్ వేర్ sarees అండి. ఇవి కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ కాపర్ వీవింగ్, అలాగే థ్రెడ్ వీవింగ్, గోల్డ్ వీవింగ్, ఇలా డిఫరెంట్ గా అన్ని కలర్స్ అయితే కలిసి వచ్చాయి అనమాట. మీకు ఇంకా ఇది లైట్ కలర్ కాబట్టి మీకు వీడియోలో కొంచెం లైట్, ఇంకా లైట్ గా కనిపిస్తది. ఇవన్నీ కూడా లైట్ చార్టే వస్తాయండి. మీరు ఫోన్ లో చూసే కన్నా బయట ఇక్కడ రియల్ గా చూడండి, చాలా బాగుంటాయి sarees అయితే. ఇదంతా స్టోన్ వర్క్ వస్తుందండి లైన్ గా, మనకి చిన్న బార్డర్ టైప్ లో. మరీ హెవీ బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. ఇట్లా బార్డర్ అయితే మళ్ళీ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. చాలా డిఫరెంట్ ఉన్నాయండి sarees అయితే. ఇది పళ్ళు వస్తుంది, హెవీగా ఉంటుంది పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చిన్న బుటీ వచ్చేసి హ్యాండ్ పర్పస్ లో ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. చూసారు కదా, వీటిలో 4 కలర్స్ మాత్రమే వస్తాయండి. 4 కలర్ చార్ట్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు.
ఇవన్నీ కూడా ఇలా లైట్ కలర్ చార్ట్ పేస్టల్స్ వస్తాయి అన్నమాట. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే అన్నట్లు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా వాట్సాప్ చేసినా కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 6680 రూపీస్ the 4000 special price లో ఉంది. ఇప్పుడు ఇంకా డిస్కౌంట్ లో ఇస్తున్నారు. 50% డిస్కౌంట్ అంటే మనకి 2000 కే వస్తుందండి. 2000 రూపాయలకి 6000 రూపాయల చీర 2000 రూపాయలకే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ మ్యారేజ్ సీజన్ లో అఫీషియల్ గా ఉంటాయి sarees అయితే. చాలా బాగున్నాయి కలర్. ఎప్పుడు నాకు నచ్చని కలర్ ఏదైనా ఉంది అంటే రెడ్ కలర్ అండి. ఈ రోజు ఏంటో రెడ్ నచ్చింది, బాగుంది అనిపించింది ఈ శారీ, అందుకే చూపిస్తున్నా. ఇదైతే సింగిల్ పీసే ఉందంట, అయినా సరే చూపిస్తున్నాను. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి ఇది. సిల్వర్ వీవింగ్ తో వచ్చింది, సిల్వర్ బూటీస్, అది చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చింది. ఇది స్పెషల్ ప్రైస్ లో మనకి 1049 రూపీస్ ఉందండి. 1049 రూపాయలు ఉంది. మనకి దగ్గరకు వస్తే లైట్ కలర్ కనిపిస్తుంది కానీ మంచి dark colour, chilli red colour అన్నమాట. బాగుంది శారీ అయితే. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బోర్డర్ కి కూడా మనకి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది హ్యాండ్స్ కి బార్డర్ అన్నమాట. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. హెవీ లుక్ ఉందండి, చాలా బాగుంది శారీ. సింగిల్ పీస్ చెప్పాను కదా.